నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వేసవిలో సేద తీర్చే పండు, పోషకాల గని ద్రాక్ష సాగుకు తెలంగాణ నేలలు చాలా అనుకూలమైనవి. ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలోని గ్రామాల్లో ద్రాక్ష సాగు రైతులకు సిరులను కురిపించింది. రాను రాను రియల్ ఎస్టేట్ ప్రభావంతో భూములు తరిగిపోయి ద్రాక్ష సాగు కనుమరుగవుతున్న నేపథ్యంలో కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ద్రాక్ష సాగుకు పునర్వైభవాన్ని తీసుకొస్తున్నారు. ద్రాక్ష సాగు విధానంతో పాటు నగరవాసులే స్వయంగా రుచి చూసి కొనుగోలు చేసే విధంగా ఏర్పాటు చేసిన Grape Festival పై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. రాజేంద్రనగర్లోని కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం ద్రాక్ష పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు ద్రాక్ష తోటల పెంపకంపై రైతుల్లో అవగాహన, ద్రాక్ష సాగు విస్తరణ నేపథ్యంలో 5 ఎకరాల్లో దాదాపు 59 రకాల ద్రాక్షాలను సాగు చేశారు. ఈ క్రమంలో అందులోని రకాలు, సాగు విధానం గురించి ద్రాక్ష పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త రామ్రెడ్డి మాటల్లో తెలుసుకుందాం.
ద్రాక్ష తోటల్లో ఈ మన తెలంగాణ ప్రాంతం అనేది హైదరాబాద్ చుట్టూతా ఒక 100 నుంచి 120 కిలోమీటర్లు ఉన్నటువంటి ఎర్ర నేలలు, ఎక్కడైతే వర్షపాతము 400 నుంచి 800 వరకు ఉన్న వర్షపాతంలో ఇక్కడ నిరువు ప్రాంతాల్లో అయితే ఈ పంట బాగా వస్తుంది. అనుకూలమైన వాతావరణంలో ఇది చాలా బాగా వస్తుంది. ఈ పంటను ఇందులో మనకు ప్రూనింగ్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో సమ్మర్ ప్రూనింగ్ అంటాము, అదేమో మన పంట యొక్క బర్డ్ ఫార్మేషన్ కొరకు ఎట్లా చేయాలని చెప్పేసి అది ఒకటి ఉంటుంది. దాని తర్వాత అక్టోబర్ ప్రూనింగ్ అనేది ఫ్రూట్ ప్రూనింగ్ అంటాము, అదే వింటర్ ప్రూనింగ్. అప్పుడు మాత్రం మనకు మన కాయ వచ్చే ప్రూనింగ్ అది ఉంటుంది. ఇది చాలామందికి ఇక్కడ ఇప్పుడు పోవడానికి కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ భూమి వల్ల కూడా చాలా ఏరియా పోయింది. అంతేకాకుండా ఈ మధ్యలో ఏమైందంటే లేబర్ ప్రాబ్లం చాలా అయిపోయింది. లేబర్ ఎందుకొరకంటే ఇది లేబర్ ఓరియంటెడ్ క్రాప్. యాక్చువల్ అయితే ఒక ఎకరాకు కనీసము మనకు ఒక స్కిల్డ్ లేబరు, ఒక అన్స్కిల్డ్ లేబరు కంపల్సరీగా కావాలి. కానీ ఇంకా స్ప్రే చేయడానికి వేరే వాళ్ళు కాక అన్స్కిల్డ్, అది కూడా స్కిల్డ్ లేబరు ఒక 2 నుంచి 3 లేబర్ ఉన్నట్టయితే ఒక ఎకరా ఉన్న వాళ్ళు 3, అదే 10 ఎకరాల వాళ్ళు ఒక 10 ఫ్యామిలీలో చేసుకుంటే మాత్రం, 10 ఫ్యామిలీలో పట్టుకుంటే మాత్రం వాళ్ళు 10 ఎకరాలు మంచిగా పండించుకోవచ్చు. ఇంకోటి ఇందులో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రూనింగ్ అనేది 2 టైమ్స్ చేస్తారు. 2 టైమ్స్ చేయడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది కనుక 2 టైమ్స్ చేయడానికి ఆల్రెడీ మనకు మహారాష్ట్ర నుంచి కొన్ని బ్యాచ్లు వస్తున్నాయి. ఆ మహారాష్ట్ర నుంచి వాళ్ళు అక్టోబర్లో వస్తారు, తర్వాత అక్టోబర్ 15th నుంచి వస్తారు. మళ్ళా సమ్మర్ ప్రూనింగ్ అప్పుడు కూడా వాళ్ళు మార్చి కూడా వస్తారు. అప్పుడు వాళ్ళని ఉపయోగించుకొని మనము తక్కువ పడుతుంది అంటే వాళ్ళు తీసుకునేది మనం ఒక వైన్ లెక్కన తీసుకుంటారు. ఒక వైన్కు వాళ్ళు 8 నుంచి 10 రూపాయలు తీసుకుంటున్నారు ఒక ప్రూనింగ్ చేయడానికి, డ్రాఫ్టింగ్ చేయడానికి. తర్వాత మళ్ళీ కొన్ని 20 రోజుల తర్వాత మనకు థిన్నింగ్ ఉంటుంది. థిన్నింగ్ తర్వాత బంచ్ ఉంటుంది, అది మన థిన్నింగ్ ఆఫ్ బ్రాంచెస్ ఉంటాయి. బ్రాంచెస్ తర్వాత టిప్పింగ్, ఇదన్నీ కూడా వాళ్ళే ఒక మొక్కకు 6 రూపాయలు తీసుకుంటారు. అదే తర్వాత డిప్పింగ్ ఉంటుంది. డిప్పింగ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఒక మొక్కకు 10 నుంచి 15 రూపాయలు తీసుకుంటారు. అదే మరి ఒక ఎకరాకు నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఫార్మర్స్ చేసిందంటే ఒక 30 రూపాయలు ఒక వైన్కు అన్ని ప్రోగ్రామ్ చేస్తున్నారు వాళ్ళు. మనకు లేబర్ ఉంది కానీ ఇక్కడ లేబర్ కాదు, మన బయట నుంచి లేబర్ ఉంది కనుక మనం దాప పండించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది ఇక్కడ ఉన్న వాతావరణం బట్టి మనము కలర్ వెరైటీస్ పండించాలని ఉండటము మనము అక్టోబర్ 15 నుంచి 20 రూపాయల ప్రూనింగ్ చేసి కరెక్ట్గా మనము ఫిబ్రవరి 20, 25, 30 రూపాయలు తెచ్చినట్టయితే మనకు మంచి ధర వస్తుంది. అంతేకాకుండా ఇది కలర్ అనేది ఎక్కువ తక్కువ ఉష్ణోగ్రతతో బాగా మంచిగా అవుతుంది కనుక అధిక దిగుబడి వస్తుంది. ఎట్ the same time ఎక్కువ చాలామంది తినేవాళ్ళు ఫార్మర్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఇష్టపడి తీసుకుంటారు కనుక వాళ్ళకు ఆదాయం అనేది ఒక ఎకరాకు దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షలు తీరడానికి చాలా ఆస్కారం ఉంది. అదే కొద్దిగా ఇక ఫిబ్రవరి తర్వాత ఎండలు పెరుగుతుంది కనుక అటువంటి వాళ్ళు మాత్రము కొంతమంది అంటే దాన్ని ప్రూనింగ్ అనేది నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి డిసెంబర్ థర్డ్ వీక్ వరకు, ఫోర్త్ వీక్ వరకు చేయించుకున్నట్టే వాళ్ళు ఏప్రిల్ మార్చి ఎండింగ్ నుంచి ఏప్రిల్ లాస్ట్ వీక్ వరకు అమ్ముకుంటే వాళ్ళకు అప్పుడు ఇప్పుడున్న 50 రూపాయలు కాకుండా అప్పుడైతే వాళ్ళకు 55 నుంచి 60 రూపాయలకు రావడానికి ఆస్కారం ఉంది కనుక అప్పుడు 1 లక్ష రావడానికి ఉంటుంది. అదే కాకుండా గ్రేప్కు చాలామందికి తెలిసిందంటే ఒకటే తినేది అనుకున్నారు, తినేది కాకుండా కిస్మిస్ చేసుకోవచ్చు. కిస్మిస్ అనేది ఇది ఒక ఎకరకు చేసుకుంటే మనకు 4 టన్నులు ఒక ఎకరకు వస్తుంది కిస్మిస్. అదే జ్యూసీ అయితే త్రూఅవుట్ క్రాప్ కూడా త్రూఅవుట్ సీజన్లో లైక్ అట్లీస్ట్ మనం 4 మంత్స్ డైరెక్ట్ రెగ్యులర్గా ప్రూనింగ్ చేసుకొని చేయడానికి ఛాన్సెస్ ఉంది కనుక అప్పుడు ఏం చేయాలంటే మనము కొన్ని జ్యూస్ సెంటర్స్ పెట్టుకొని జ్యూస్ ఏమంటే చేసుకుంటే జ్యూస్ చేయడం వల్ల ఇది anti carcinogenic, anti anaemia, anti arthritic, anti ulcerative, anti ageing also. అంటే ఇది మెడికల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కనుక ఇటువంటి grapes తీసుకుంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు అని తెలియజేయబడుతుంది. అంటే దీనివల్ల చాలామందికి అవగాహన లేదు. ఇంకోటి చాలామందికి లేబర్ దొరకట్లేదు. తర్వాత దాని మీద ఏదో అంతా పెస్టిసైడ్ వస్తున్నా దాని మీద ఉన్నట్టు బూడిదలాగా ఉన్న దాన్ని చూసి చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఇది ఇది పెస్టిసైడ్ కొట్టింది అనుకుంటారు. అది పెస్టిసైడ్ కాదు, అది మాత్రం ఓన్లీ దాంట్లో ఈ పండులో చక్కెర శాతం పెరిగినప్పుడు, అంటే టీఎస్ఎస్ అంటాము, షుగర్ ఫ్రక్టోస్ అనేది పెరిగినప్పుడు అది 20 టీఎస్ఎస్ వస్తే అంటే దాని మీద ఎక్కువ అది బూడిదలాగా కనిపిస్తుంది. అంటే అదే తినడానికి వచ్చిందని అర్థం, అంటే హార్వెస్టింగ్ ఇండెక్స్లా ఉంటుంది కనుక చాలామంది అపోహ పడకుండా దీన్ని ఫస్ట్ కనుక మీరు తింటే మంచిది. ఎందుకంటే మీరు అనుకున్నది అది టెక్నికల్ మాత్రం వైల్డ్ ఈస్ట్, అది ఏది కూడా ఈస్టే కనుక మనకు ఆరోగ్యానికి మంచిదే కనుక మీరు అటువంటి అపోహలు పెట్టకుండా మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పంట వేసుకోవడానికి మనకు కావాల్సింది ఫస్ట్ కావాల్సింది మనకు స్ట్రక్చర్ కావాలి. స్ట్రక్చర్ అంటే మనకు why shape structure ఉంది, పండల్ సిస్టమ్ కానీ why shape చాలా బాగుంటుంది కనుక why shape స్ట్రక్చర్కు మనకు పోల్స్, అది పోల్స్, తర్వాత వైరు, తర్వాత లేబర్ ఛార్జెస్, అది ఎరక్షన్ ఛార్జెస్, తర్వాత డ్రిప్ కలిసి మనకు ఒక 4 లక్షల నుంచి 4.5 లక్షల మనకు ఖర్చు వస్తుంది. అది అనేది మనకు ఒక 20 సంవత్సరాలు అనుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇది పంట పెట్టిన తర్వాత మనకు ఒక్కొక్క మొక్కకు 80 నుంచి 150 రూపాయలు లభిస్తుంది. అది ముద్దలు కొంటే మాత్రం 80 రూపాయలకు వస్తుంది. అదే లేటుగా కొంటే మాత్రం 150 అవుతుంది. అది ఒక మొక్క ఒక ఎకరాకు ఇప్పుడున్న స్పేసింగ్ బట్టి 9 బై 5 వేసినప్పుడు మాత్రము మనకు 968 మొక్కలు వస్తాయి. ఒక్కొక్క మొక్కకు మంచిగా ప్రూనింగ్ చేసి మంచిగా ట్రైనింగ్ చేస్తే మాత్రం మంచిగా చేయడం వల్ల మనకు ఒక మొక్కకు అటువైపు 4 లీటర్లు, ఇటువైపు 4 లీటర్లు, ఒక ఫీట్ దూరం పెడితే 8 లీటర్స్ ఒక రోజుకు 8 లీటర్స్. అదే ఎండాకాలము సపోజ్ ఎండాకాలంలో ఒక 45-50 టైంలో పెడితే అప్పుడు మాత్రం 10 లీటర్స్ ఒక వరకు ఇవ్వాల్సి వస్తుంది. అదే వానకాలంలో వర్షం పడడం అవసరం లేదు కనుక ఒక దీనికి మాత్రం 8 లీటర్సే. ఒక ఇంకోటి ఇది 140 రోజులకు పంట వస్తుంది. 140 రోజులకు పంట వస్తుంది. మనం తినడానికి అనేది మనకు 130 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. 140 రోజుల వరకు ఈ పంట తినడానికి వస్తుంది. ఇంకోటి ఎప్పుడైనా ఎండలు ఎక్కువ పడితే ఇంకా 5 రోజుల ముందే వస్తుంది. చలి ఎక్కువ పడేటప్పుడు కొద్దిగా లేట్ వస్తుంది ఉష్ణోగ్రత. ఇది ఒక మొక్కకు ఒక 10 కిలోలు వచ్చినా కూడా మనకు 10 టన్నుల ఆదాయం వస్తుంది. 10 టన్నుల పంట వస్తుంది.
ద్రాక్ష సాగులో ఎలాంటి రకాలు అనువైనవి? పంట సాగుకు సిద్ధమయ్యే ప్రక్రియ ఎలా ఉంటుంది? తీగజాతి అయిన ద్రాక్షకి పందిర్ల నిర్మాణం ఎలా చేసుకోవాలి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
దీనికి అనుకూలమైన నేలలు ఎర్ర నేలలు, అది కూడా ఎర్ర నేలల్లో ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకోటి ఎక్కడైతే వర్షపాతము కంటిన్యూస్గా లేదో ఉండదో అక్కడ మాత్రం లైట్ బ్లాక్ కరెంట్ సాయిల్స్లో కూడా చాలా బాగా వస్తుంది. దానికి మాత్రం కొద్దిగా మనము కొద్దిగా ఎత్తుగా చేసి మొక్కలు పెట్టుకోవడం చాలా ఉత్తమం. మార్కెట్ అనేది ఇప్పుడున్న పరిస్థితిలో మార్కెట్ మనకి ఎక్కడి నుంచో పంట వస్తుంది కనుక ఇక్కడే మార్కెట్ రావాలంటే ఇక్కడ మనం ఒకసారి తోట వేసినామంటే ఆటోమేటిక్గా చాలామంది అమ్ముకునే వాళ్ళు చాలామంది వస్తారు కనుక వాళ్ళకి అమ్మొచ్చు. అదే కాకుండా ఎక్కువ తోట ఉన్న 10 ఎకరాలు ఉన్నాయి, 10 ఎకరాలు ఉంటే ఆటోమేటిక్గా చాలామంది మిర్యాలగూడ నుంచి తర్వాత నారాయణపేట నుంచి చాలామంది వచ్చి లోడ్స్ లోడ్స్ తీసుకోపోతున్నారు. వాళ్ళకు కూడా మనం అనుకుంటే మార్కెట్ ప్రాబ్లం ఏం లేదు. మొక్క ఎట్లా ఉంటుందంటే మనం ఇష్టం వచ్చినప్పుడు మనం ఎప్పుడు తీసుకురావాలని మనమే నిర్ణయించుకోవచ్చు. ఇది ఫ్రూట్ ప్రూనింగ్ అనేది అక్టోబర్లో మనం 15th to 28th లోపు చేస్తే కరెక్ట్గా ఫిబ్రవరిలో వచ్చేటట్టు చేసుకున్నట్టయితే మనం ఏం చేయాలి అంటే అప్పుడు ఎక్కువ కన్జ్యూమర్స్ వాడేది కలర్ వెరైటీస్ అంటుంటారు వాళ్ళు. ఏమంటే బ్లాక్ వెరైటీస్ ఆడుతున్నారు, బ్లాక్ వెరైటీస్ తర్వాత ఫ్లేమ్ సీడ్లెస్ ఒక ఈ మధ్యలో పడుతున్నారు ఫ్లేమ్ సీడ్లెస్. ఈ రెండు వెరైటీస్ని వేసుకుంటే మాత్రం మనకు మంచిగా కలర్ వస్తుంది, తర్వాత మంచి ఆదాయం వస్తుంది. ఆదాయం కూడా దగ్గర దగ్గర మనకు 15 నుంచి 20 టన్నుల దిగుబడి వస్తుంది ఒక్కొక్కటి. అప్పుడు ఇప్పుడు శివరాత్రిలో అయితే 60, 70, 80 కూడా అవుతుంది. కానీ 50 రూపాయల కొను కూడా మనం 15 నుంచి 20 టన్నులు అంటే దగ్గర దగ్గర 7 లక్షల నుంచి 10 లక్షలు వస్తుంది. 10 లక్షలు అంటే ఒక 3 లక్షల ఖర్చు పైన 5 నుంచి 6 లక్షల 4.5 నుంచి 5 లక్షల 6 లక్షల వరకు మనకు ఆదాయం వస్తుంది. అదే ఇంకా కొంతమంది రైతులు దీన్ని తర్వాత చేసుకోవాలంటే కలర్ డెవలప్మెంట్ లేని వారేటటువంటి థామ్సన్ సీడ్లెస్, మానిక్ చమన్. ఇప్పుడు కన్జ్యూమర్స్ అందరూ అనేది క్యాప్సూల్ అడుగుతున్నారు కనుక మానిక్ చమన్ బాగుంటుంది కనుక దాన్ని నవంబర్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి డిసెంబర్ లాస్ట్ వీక్ లోపల చేసుకున్నట్టంటే మనం దాన్ని ఈ పంటను మనము మార్చ్ లాస్ట్ వీక్ నుంచి ఏప్రిల్ లాస్ట్ వీక్ వరకు మనము అమ్ముకోవడానికి చాలా ఛాన్స్ ఉపయోగ ఉంది కనుక మనము అప్పుడు ఎక్కువ రేటు కూడా అమ్ముకోవడానికి మంచి ఆదాయం పొందొచ్చు.
ఒకప్పుడు రైతులకు ద్రాక్ష తోటల సాగు మంచి లాభాల్ని తెచ్చిపెట్టాయి. రాను రాను రియల్ ఎస్టేట్ ప్రభావంతో పూర్తిగా సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. అయితే ద్రాక్ష సాగు తిరిగి పుంజుకుంటున్న క్రమంలో ద్రాక్ష పండ్లను సాగు చేసేందుకు ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి, నీటి యాజమాన్యంలో ఎలాంటి పద్ధతులను అవలంబించాలి, ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మనకు ఒక ఎకరాకు 242 పోల్స్ పడతాయి. ఒక్కొక్క పోల్సు 600 రూపాయలు వేసుకున్నా మనం దగ్గర దగ్గర 1,40,000 వస్తుంది. అదే ఒక్కొక్క పోల్కు 6 కిలోల లెక్కన వైర్ వేసుకున్నట్టయితే మనకు అది కూడా 1,40,000 వస్తుంది. తర్వాత మనకు స్ట్రక్చర్ వేయడానికి ఎరక్షన్ చేసే ఛార్జెస్ అన్నీ కలిపి మనకు ఒక 75,000 వస్తుంది. తర్వాత ఒక 50,000 డ్రిప్, మొత్తం కలిసి ఒక 4,50,000 వరకు ఖర్చు వస్తుంది. కానీ ఇది 20 సంవత్సరాల ఖర్చు.
కానీ పండు మన మొక్కలకు మాత్రం మనకు ఒక్కొక్క మొక్క అక్టోబర్లో బుక్ చేసుకుంటే మాత్రము ఒక్కొక్క మొక్కకు 80 రూపాయల లెక్కన 968 అంటే దగ్గర దగ్గర మనకు 1 లక్ష రూపాయల్లో అయిపోతుంది. 20 years వరకు ఉంటాయి, కానీ 15 సంవత్సరాలు మనం పెట్టుకోవచ్చు. మనకు 2 సంవత్సరాల నుంచి పంట వస్తుంది. ఇప్పుడు ఇది డైరెక్ట్ పెట్టుకుంటే ఈ సంవత్సరం బయట నుంచి తెచ్చుకుని పెట్టుకుంటున్నాం కనుక నెక్స్ట్ ఇయర్ మనకు పంట రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వాళ్ళే అక్కడ 6 months నుంచి మనం ఇస్తున్నారు. ఫర్ the import person ఏంటంటే ఎక్కడ ఇంపోర్ట్ చేసుకుంటామనేది తెలుసుకోవాలి. ఫస్ట్ మీరు ఎక్కడ చేయాలనుకునే మనం డిసైడ్ చేసుకోవాలి. ఎప్పుడు ఇన్ కేస్ మనము యూఎస్ఏ చేయాలంటే యూఎస్ఏ చెప్పే కెమికల్సే వాడాలి. తర్వాత ఆస్ట్రేలియా చేయాలంటే ఆస్ట్రేలియా చెప్పే కెమికల్సే వాడాలి. తర్వాత దుబాయ్ అంటే నాకు తెలిసినంతవరకు దుబాయ్కి ఏం లేదు, ఇక్కడ ఏం కెమికల్ కూడా తీసుకుంటారు దుబాయ్. తర్వాత ఇంకా కొన్ని ఇజ్రాయెల్ అంటే వాళ్ళ దగ్గర ఉంది, యూకే ఉంది. యూకే కూడా వాళ్ళు ఎక్కువ అడిగిందంటే వెరైటీస్లే, అది కూడా 300 గ్రాముల కంటే ఎక్కువ ఉండొద్దు, అది కూడా చెప్తున్నాను. ఇంకోటి కలర్ రావద్దు. కలర్ అంటే కొంత ఇది థామ్సన్ సిల్లర్స్లో ఎండకు తగ్గడం వల్ల కలర్ మారిపోతుంది అని వాళ్ళు తీసుకోరు. అందుకొరకే దాన్ని ఆకులు కప్పి పెంచి గ్రీన్ ఉండేటట్టు చూస్తే మంచి తర్వాత వచ్చడానికి చాలా ఛాన్సెస్ ఉంది. కానీ ఇది మాత్రం అక్కడ వేడిగా కనుక ఇక్కడ వాడాలి. వాళ్ళు టెస్ట్ చేసి మాత్రం మాత్రం అక్కడే డిస్ట్రాయ్ చేస్తారు కనుక మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఇక్కడే అమ్ముడుపోతుంది కనుక ఇప్పుడు ఎక్కడో ఎక్కడి నుంచో మన మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి వచ్చే బదులు ఇక్కడే మనం చేసుకుంటే ఎక్కడెక్కడే అమ్ముకుంటే ఈజీ అయిపోతుంది. అక్కడ అమ్ముకొని మహారాష్ట్ర నుంచి కర్ణాటక రావడానికి వచ్చి 60 రూపాయలు బయట అమ్ముతున్నారు. అసలు నేను కనుక్కున్నది హోల్సేల్ వాళ్ళు 25 నుంచి 30 రూపాయలకి ఇస్తున్నారు. మహారాష్ట్ర నుంచి వస్తుంది. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి అంటే అది దీన్ని బట్టి చూస్తే అది వాళ్ళు బయట పడేసిన దాన్ని జస్ట్ ఏదో ఇస్తున్నాం అనేది లాస్ట్ గ్రేడ్ మనకి ఇస్తున్నాం కనుక దాన్ని మనం చేసుకుంటే మాత్రం ఇక్కడ చేసుకుంటే మాత్రం అన్ని పైసలు మనం ఇక్కడ నుండి రైతులు పొందడానికి చాలా అవకాశం ఉంది. మీరు దీని గురించి కావాలంటే ట్రైనింగ్ కాకుండా డైరెక్ట్గా సంప్రదించడానికి ఇప్పుడు ఇక్కడ గ్రేప్ రీసెర్చ్లో నేను ఉన్నాను కనుక నన్ను సంప్రదించినా కూడా మీరు ఎట్లా చేయాలో నేను చెప్తాను. మీరు దాని దగ్గర వచ్చి ట్రైనింగ్ చేస్తూ అప్పుడప్పుడు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు. మిమ్మల్ని నన్ను తీసుకుపోయి కూడా చూపించి మీరు తెలుసుకోవచ్చు. దానివల్ల మీకు వస్తుంది. బర్డ్స్ మాత్రం ఉన్న దగ్గర మాత్రము బర్డ్స్ నెట్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి. బర్డ్స్ నెట్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ మనకు కర్ణాటక నుంచి సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఒక ఎకరా మీద 8,000 పెట్టి చేస్తున్నారు ఒక ఎకరకు. అదే మన బర్డ్స్ అనేది కొట్టాలంటే దగ్గర దగ్గర మనము 20-25 రోజులు కొట్టాల్సి వస్తుంది. ఒకరొకరు ఒక ఎకర కొట్టాలంటే మాకు దగ్గర దగ్గర ఈజీగా ఇద్దరు కావాలి. ఇద్దరు ఎప్పుడూ తిరుగుతుండాలి. అది కూడా 8 అవర్స్ చేస్తారు వాళ్ళు. మళ్ళీ ఇంకా 4 అవర్స్ చేయాలని ఇద్దరు పెట్టుకోవాలి. అంటే ఒకరొకరు నలుగురు పెట్టుకోవాలి. నలుగురికి ఒకరొకరికి 500-500 వస్తే ఎంత అవుతుంది? నలుగురు ఇంటూ 500 2000 ఒకరికి, నలుగురు 2000 ఒక రోజు అవుతుంది. అట్లా 30 రోజులు ఎంత అవుతుంది? 2000 అంటే 60,000 అవుతుంది. కానీ 8,000తోనే ఒక ఎకరం కనుక్కుంటున్నాక మనకు 60,000 8,000 అయిపోతుంది. కనుక ఇది చాలా మంచిగా ఉంది బర్డ్స్ నుంచి తప్పించుకోవడానికి. ఇంకోటి పందుల నుంచి తప్పించుకోవడానికి మాత్రం మనము చుట్టూతా గొయ్యి తోడుకోవడం కానీ, లేకపోతే ఈ మధ్యలో వచ్చింది ఏంటంటే నైలాన్ నెట్స్ వస్తున్నాయి. ఎక్కడైతే పందులు ఉంటాయో పందుల దగ్గర మాత్రం నైలాన్ నెట్స్ వేసేసి కింద కట్టి పెడితే మాత్రం ఆ నెట్ దోసుకుపోవడం లేక. అదే వైల్డ్ పిగ్స్ వస్తే మాత్రం చాలా కష్టం. దాన్ని మాత్రం మనం కావాలంటే చేసుకోవడం చాలా మొత్తం.
ద్రాక్ష సాగు విస్తీర్ణం పెంచడమే లక్ష్యంగా సాగు చేసిన 59 రకాల ద్రాక్షలను మార్కెటింగ్ చేసేందుకు కొత్త పద్ధతిని అనుసరిస్తున్నారు. నగరవాసులే స్వయంగా తోటలో తిరుగుతూ రుచి చూసి కొనుగోలు చేసుకునే విధంగా Grape Festival నిర్వహిస్తున్నామని తెలిపారు శాస్త్రవేత్త రామ్రెడ్డి.
జ్యూసీ వెరైటీస్ ఏవి బాగుంటాయి ఒక ట్రయల్ ఏమో ఏ వెరైటీస్ ఏమైనా మన కిస్మిస్ చేయడానికి పనికొస్తుంది ఒక ట్రయల్, ఇంకో ట్రయల్ ఏమో కలర్డ్ వెరైటీస్లో ఏ కలర్ వెరైటీ బాగుంటుందని ఒక దాని ఎవాల్యుయేషన్ చేస్తున్నాము. అదే కాకుండా ఏ రూట్ స్టాక్ పైన థామ్సన్ సీడ్లెస్ బాగా వస్తుందని 4 రూట్ స్టాక్ మీద చేస్తున్నాము. అదే కాకుండా మన కీటకాలు, తర్వాత డిసీజ్, మన రోగాల వద్ద విభాగంలో పెస్ట్ అండ్ డిసీజ్లో మేము ఇన్సెక్ట్ అండ్ డిసీజ్లో మనం చేసేది ఎన్ని మందులు తగ్గిస్తే మనము ఈ పంటను తీయచ్చు అనే దాని మీద రైతులకు తర్వాత పరిశోధన చేస్తే ఎంత తగ్గిస్తే మనం చేస్తున్నాం కనుక అది నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇప్పటివరకు 4 సంవత్సరాలు నేను తీసిన ఫార్మర్స్కు రెడ్యూస్ సేవింగ్ చేసిన అంటే తగ్గించినటువంటి పురుగు మందులు, తర్వాత మన రోగాల మందులు అనేది ఒక హెక్టేర్కు 41,000 నుంచి 50,000 వరకు తగ్గించాను. దీనివల్ల రైతులకు ఒక హెక్టేర్ మీద 50,000 ఆదాయం వస్తుంది పెస్టిసైడ్ డిసీజ్ కంట్రోల్ చేయడం వల్ల. ఇది కాకుండా ఇక్కడ మేము లాస్ట్ టైము అక్టోబర్ 28 రోజు ప్రూనింగ్ చేశాము. ఇప్పుడు ఇది మొన్న 10వ తారీఖు రోజు ఆక్షన్ చేశాము. ఆక్షన్ కమిటీ వచ్చి తర్వాత చేసిన తర్వాత ఆక్షన్ పడిన వాళ్ళు 6,30,000 వచ్చింది మాకు. అయితే ఆక్షన్ తీసుకున్న తర్వాత 13వ తారీఖు నుంచి ఇక్కడ Grape Festival అని పెట్టుకున్నాడు. అది ఆయన ఏం చేస్తే ఫార్మర్ ఎవరైతే వస్తారో వాళ్ళు రోడ్లోకి వెళ్ళి మీరే చూసుకొని తెంపుకొని పెట్టడం వల్ల అది బాగా అయిపోయింది. ఇప్పుడు ఉన్న వెరైటీస్లో థామ్సన్ సీడ్లెస్ ఉంది. వాళ్ళకు ఎక్కువ వెరైటీస్ థామ్సన్స్ ఒక ఎకరం ఉంది. తర్వాత కొన్ని కిస్మిస్ చోర్ని ఒక 88 మొక్కలు ఉన్నాయి. తర్వాత ఫ్లేమ్ సీడ్లెస్ 88 మొక్కలు ఉన్నాయి. ఫ్యాంటసీ సీడ్లెస్ ఒక 88 మొక్కలు ఉన్నాయి. తర్వాత రెడ్ గ్లోబు ఒక 88, కట్ట కొరుకును ఒక 88 మొక్కలు ఉన్నాయి. ఇదే కాకుండా జ్యూసీ వెరైటీస్లో మెడికాని, తర్వాత బెంగళూరు బ్లూ, కొన్ని వెరైటీస్ అవి ఒక 12 12 మొత్తం 36 ప్లాంట్స్ ఉన్నాయి. అదే కాకుండా రేజిన్ వెరైటీస్లో ఒక దగ్గర దగ్గర మాకు 4 వెరైటీలు దగ్గర దగ్గర 72 మొక్కలు ఉన్నాయి. అదే కాకుండా కలర్ దాంట్లోనేమో 4 వెరైటీలు ఉన్నాయి. అందులో నానా purple, red globe, flame seedless, red seedless, కిస్మిస్ చోర్ని 4.
Grape Festival పేరుతో నగరవాసులే స్వయంగా రుచి చూసి కొనుగోలు చేసే అవకాశం ఇవ్వడంతో పెద్ద ఎత్తున సందర్శకులు వస్తున్నారు. రంగురంగుల ద్రాక్ష తోటల్లో కుటుంబ సభ్యులంతా కలిసి రావడం వల్ల పిల్లలకు కూడా పండ్ల తోటల సాగు గురించి వివరించి వారికి అవగాహన కలిగించడానికి మంచి అవకాశమని అంటున్నారు సందర్శకులు. రుచి చూసి నచ్చిన వాటిని కొనుక్కోవడం కొత్త అనుభూతిని ఇస్తుంది అని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా అట్రాక్టివ్గా ఈ grapes ఉన్నాయి. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఈ తోటలోకి వచ్చి చక్కగా చూసుకుని మన ఇష్టం వచ్చినట్టువి కోసుకుని వెళ్ళవచ్చు. చాలా అందంగా కూడా ఉన్నాయి చూడడానికి, తినడానికి కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. ఏ రకం కావాలంటే అవి మనం తెంపుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఆనందంగా ఈ తోటంతా తిరుగుతూ వారికి ఇష్టమైనవి కోసుకుంటూ తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది.
మెయిన్ ఏంటంటే మనకి పిల్లలకి ఇది ఒక లెసన్ లాగా చూపించడానికి చాలా బాగుంటుంది. అంటే ఎలా గ్రో అవుతుంటాయి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు తినడం తప్ప ఏం తెలియదు. సో మనం ఏంటంటే ఈ తోటలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి ఈ grapes అని ఎలా గ్రో అవుతుంటాయి అదొక లెసన్ లాగా కూడా మనం టీచ్ చేయొచ్చు. మొత్తం గార్డెన్ నాలుగు చాలా 25 వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ టేస్ట్ చేసుకుని మన నచ్చితే కోసుకుని తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా మంచి కల్టివేషన్ ఉంది. grapes అని అన్ని types of varieties grapes. So ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడాలని అనుకుంటున్నాము. చాలా టేస్టీగా కూడా ఉంది ఫ్రూట్. మనం టేస్ట్ చేసి కొనొచ్చు అది. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో మనకి ఏది కావాలో ఆ ఆపర్చునిటీ మనకు దొరకదు. సో ఇక్కడ వచ్చి మనం ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని మనం కట్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇక్కడ డిఫరెంట్ 59 వెరైటీస్ ఆఫ్ grapes ఉన్నాయని చెప్పారు. సో అవన్నీ చూస్తున్నాము. ఇప్పటికే 2-3 టైప్స్ చూసాము. సో చాలా బాగుంది, టేస్ట్ అది బాగుంది. ఇక్కడ మంచిగా కల్టివేట్ చేసి మనకు టేస్ట్ తగ్గట్టుగా మనం తీసుకోవచ్చు.
రియల్గా మనం ఓన్గా కోసుకొని మనం టేస్ట్ చేసి మనకు నచ్చిన స్వీట్ తీసుకుంటే చాలా బాగుంది అనిపించింది.
టేస్ట్ చేసి
రకరకాల grapes ఉన్నాయి, బ్లాక్ ఉంది, వైట్ ఉంది, సీడ్లెస్ ఉన్నాయి అన్నీ.
అసలు వాళ్ళు ఎలా పండిస్తారో అవన్నీ తెలుసుకోవచ్చు. లైక్ హైదరాబాద్ అనే సిటీలో ఇంతలా ఉండి మార్కెట్కి వెళ్ళి కొనుక్కునే బదులు we can pick and eat them. All our ఫ్యామిలీగా వచ్చి you can spend time. మరి పిల్లలకి చెప్పచ్చు.
లైవ్ అనమాట. ఇప్పుడు చెట్టు కొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలుగా నెక్స్ట్ టైం తెంపుకోవడం ఇది చాలా చాలా నియర్ బై. మాకు యాక్చువల్లీ ఇది ఐడియా లేదు ఇంత దగ్గర ఉందని చెప్పేసి. మేము ఇప్పుడు బయట మార్కెట్లో కొంటాం. అది తిని తిని ఎందుకంటే పౌడర్ చల్లడం, కెమికల్స్తో పెంచే ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉన్నాయి.
సో ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి బయట దొరుకుతాయి grapes అనేవి, దీనికన్నా కాస్ట్ తక్కువ దొరుకుతాయి మనకి. కానీ ఏంటంటే ఇది లైవ్లో దొరుకుతాయి అన్నమాట మనకి. So we can taste and we can feel the sweetness, then we can take it whatever you like it. And one more thing is basically since it is maintain by government, so that is the best part of this sale. So I encourage all the people come and enjoy with family and kids.
Rajendra నగర్లోని ద్రాక్ష పరిశోధన కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. అంటే ఈ విధంగా వారే సొంతంగా తెంపుకోవడం అనేది కొత్త ఎక్స్పీరియన్స్ అంటున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో శరత్, HMTV, Hyderabad.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.